idtv మన ఉనికి మన వాణి.
ఇటీవల బీర్ల ధరలు పెరిగిన సంగతి మరొక ముందే ఇప్పుడు మరోసారి మద్యం ధరల పెంపు ప్రతీతి వినిపిస్తుంది. చీప్ లిక్కర్ను వదిలేసి బ్రాండెడ్ హై ఎండ్ మద్యం రకాలపై ప్రభుత్వం కన్నేసింది. ఎంఆర్పీ ఐదు వందల పైగా ఉన్న బాటిళ్ల ధరలు మరింత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ధరల పెంపుతో రాష్ట్రానికి భారీ ఆదాయం వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మద్యం ప్రియులకు ఇది మాత్రం చేదు వార్తే. మరి ఎలాంటి పెంపు, ఎంతవరకు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో మద్యం ప్రియులకు షాకింగ్ న్యూస్. ఇటీవల బీరు ధరలు పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు మిగతా మద్యం రకాల ధరలు పెంచాలని ప్రభుత్వం యోచిస్తుంది. అయితే సామాన్య ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చీప్ లిక్కర్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదని సమాచారం. అధిక ధరల మద్యం రకాలపైనే కొంతమేర ధరలు పెంచే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ నిర్ణయంపై ప్రభుత్వం సమగ్రంగా పరిశీలించాల్సి ఉంది. ఎంఆర్పీ ఆధారంగా ధరలు పెంచే విషయాన్ని పరిగణలోనికి తీసుకుంటున్నారు. ఐదు వందల కంటే ఎక్కువ ధర ఉన్న మద్యం బాటిళ్లపై కనీసం పది శాతం మేర పెంపు చేయాలన్నది ప్రభుత్వం ఆలోచనగా తెలుస్తుంది. రెండు మూడు రకాల ధరల పెంపు ప్రతిపాదనలు అధికారులు ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఆయా ప్రతిపాదనల వల్ల ఎంత ఆదాయం వస్తుందో వివరాలు కూడా అందించనున్నారు. ఈ వివరాలన్నింటినీ ప్రభుత్వం సమీక్షించి తుది నిర్ణయం తీసుకోనుంది. ఇది అమలైతే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఏడాదికి సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల మేర అదనపు ఆదాయం లభించవచ్చని అంచనా. గత ఫిబ్రవరిలో ఇప్పటికే బీరు ధరలు సుమారుగా పదిహేను శాతం పెరిగిన విషయం తెలిసిందే. ఫలితంగా ప్రతి బీరు బాటిల్పై సగటున ఇరవై నుంచి ముప్పై వరకు ధర పెరిగింది. ముడి సరుకుల ధరలు పెరిగిన కారణంగా ఐదేళ్ల తర్వాత ప్రభుత్వం బీరు ధరలు పెంచాలని నిర్ణయం తీసుకుంది. మద్యం కంపెనీల విజ్ఞప్తులు, ఇతర రాష్ట్రాల్లో మద్యం ధరలపై చేసిన అధ్యయనాన్ని బట్టి ప్రభుత్వం ఈ పెంపును ఆమోదించింది. ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.